లోటస్ రియల్టీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రయో నమహ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధేత్తస్ నిస్సరతే వాణిజనుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోకపోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది కాక మన క్రోదనామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి గొడవలు కానివ్వండి ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా కనీసం రెండు వేల ఇరవై ఐదైనా బాగుంటుందా ఇంకా మూడు నెలల్లో రాబోయేటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ కా అంటే మీ పర్సనల్ చార్ట్ ఇస్ డిఫరెంట్ బట్ మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే పదిహేనుకు మారుతున్నాడు వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు శని భగవానుడు ముప్పై మార్చును మారుతున్నాడు రాహుకేతువులు ఏంటంటే ముప్పై మే నుంచి మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదులో కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంటుంది ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు రెండు వేల ఇరవై నాలుగు కంటే ఇరవై ఐదు బాగుంటుంది లేదు చెప్పండి సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు కంటే ఇరవై ఐదు ఖచ్చితంగా బాగుంటుంది అయితే వెంటనే సంవత్సరం రాగానే మార్పు వస్తుందా అంటే గ్రహాలు కొంత మారాలి అలాగే కొత్త సంవత్సరం మనకి తెలుగు సంవత్సరం కూడా రావాలి విశ్వవసు అనే సంవత్సరం వస్తుంది మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విశ్వవసు వల్ల ఏమిటంటే ధన సమృద్ధి ఇచ్చే సంవత్సరంగా చెప్తారు దాన్ని క్రోధి అంటే చూడండి అన్ని కోపాలు ద్వేషాలు గొడవలు జలప్రయాలు ఇవన్నీ జరిగాయి కదా మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం రాహు మారుతున్నాడు జలరాశుల్లోకి మీనరాశిలోకి మీనం అనేటువంటి జలరాశి ఈ జలప్రలయాలు స్థాయి చెప్పిన అదే రకంగా జరిగింది కూడా అయితే ఇక్కడ ఈ విశ్వవసు అనేటువంటి సంవత్సరముతో పాటు గ్రహాలు మార్పు అనేటువంటిది మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఏమిటది మీనం వారికి ఎంతకాలము అంటే నెక్స్ట్ ఇయర్ మే వరకు కూడా రాహు ఉంటాడు రాశిలో ఎప్పుడైతే ఇంకొక ఆల్మోస్ట్ ఇంకో సెవెన్ మంత్స్ అక్కడే ఉంటాడో ఇది పర్టికులర్గా కొంత ఇమాజినేషన్ని విదేశీ యోగాల్ని కొద్దిగా సప్తమంలో లగ్నంలో రాహు ఉంటే సప్తమంలో ఎప్పుడైతే కైత ఉంటాడో పార్ట్నర్స్ ద్వారా అది ముఖ్యంగా జీవిత భాగస్వామి కావచ్చు లేనట్లయితే బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు వీళ్ళ వల్ల కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటూ ఉంటుంది అలాగే పాటు పర్టికులర్గా మీకు రాహు పన్నెండో స్థానంలో వెళ్ళిపోతాడు ఎప్పుడు మే ముప్పై నుంచి ఎప్పుడైతే పన్నెండో స్థానంలోకి వెళ్తాడో పన్నెండు అనేటువంటిది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలకు వెళ్ళడం ఇవి పన్నెండులో ఉంటే కూడా మీకు ఫలితం వస్తూ ఉంటుంది రాదని కాదు కాకపోతే మేనం వారు జన్మించడమే తండ్రి యొక్క పూర్వజన్మ కర్మ కనెక్ట్తో జన్మిస్తారు ఆరులోకి రవి ఉన్నది కాబట్టి ఏంటి కొంత తండ్రితో దూరంగా ఉండడం తండ్రికి సంబంధించిన కొన్ని కొన్ని విషయాల్లో కొంత డిస్ప్యూట్స్ ఏర్పడడం కూడా ఇస్తూ ఉంటుంది ఇక్కడ అలాగే మీకు ఏలనాడుసరి జన్మంలోకి రాబోతుంది కాబట్టి ఏమిటి కొంత భక్తి మార్గంలోకి తీసుకెళ్తుంది వెళ్తుంది అయితే రాగానే మారుతుందండి అంటే రాహు మారిన తర్వాత వెళ్తుంది సహజంగానే మేము లగ్నంలో జన్మించారంటేనే మేనం కానీ ధనస్సు లగ్నాలు కానీ ధనస్సు రాసులు కానీ ఏంటంటే సహజంగానే కానీ మీకు భక్తి యోగం కానీ కొంత ఉంటుంది నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఒక టెన్ పర్సెంట్ అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహస్థితులు వాళ్ళ మార్పు ఉంటుంది బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే రాసి నుంచి ఫోర్త్ హౌజ్లో గురువు ఉన్నాడు సో ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో పదిహేనో తేదీ మే నుంచి గురువు నాలుగో స్థానంలోకి భావంలోకి వెళ్తున్నాడు అక్కడ చక్కగా మీకు గృహయోగము లేదా ఏదైనా పంట పొలాలు కొనుక్కోవడము అపార్ట్మెంట్స్ లాంటివి కొనుక్కోవడం ఏదైనా వాహన యోగము ఇస్తున్నాడు ఇక్కడ కాకపోతే మీరు వివాహ నిర్ణయాలన్నీ కూడా మే ముప్పై తర్వాత తీసుకోవడం మంచిది ఎందుకంటే మే మే ముప్పై వరకు సప్తమంలో కేతు ఉంటాడు దాని యొక్క ప్రవాహం ఎక్కువగా ఉంటుంది అయితే ఇక్కడ మరి చాలామంది అయ్యో ఎల్నాడుసిన రాజులోకి వస్తుందని భయపడుతుంటారు ఏం భయపడాల్సిన లేదు మీకు దగ్గరలో దత్తాత్రేయ ఆలయం ఉన్నా లేదా ఆంజనేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు ఉన్నా సరే రెగ్యులర్గా వెళ్తున్నాను పుణ్యక్షేత్ర దర్శనం వల్ల మీకు వెళ్ళినాడుసే ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది ఏదైనా ప్రభావం ఉండదు ఏమీ లేదు అంటే కొంచెం లేట్ అవ్వడం మందస్తంగా ఉండడం బద్దకం రావడం ఇవి తప్పితే మరొకటి లేదు గుర్తుపెట్టుకోండి ఇవి చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇక మీరు నిత్యము ఆరాధించాల్సిన స్వరూపం రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది రెండు వేల ఇరవై నాలుగు గంట రెండు వేల ఇరవై ఐదు విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి జలరాశుల్లో మేనవు యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం నైన్ మంత్స్ బ్యాకే చెప్పుకున్నాం రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు రాహు ఈజ్ డ్రాస్టిక్ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు జల సంబంధించినవి బాగా పెరుగుతాయి జల సంబంధించిన వర్షాలు కావచ్చు నదులు ప్రవహించడం కావచ్చు జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం అదేవిధంగా మనకు జరుగుతుంది కూడా ఇప్పుడు కాలంలో అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే ముప్పై తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ అంటే ల్యాండ్ రైడ్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు మరి సింహంలోకి వచ్చిన కేతు ఏం చేస్తాడండి కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు అది ఎంపీ లెవెల్ కావచ్చు ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు సీఎం లెవెల్ కావచ్చు పీఎం లెవెల్లో కావచ్చు కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు విజ్ చేంజింగ్ మార్కులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటి కారకుడు అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది ఎప్పుడు శని గనక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం ఆ రెండున్నర సంవత్సరాలు కాసా మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి అంటే చల్లదనం కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళినాయి కదా కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ అదేవిధంగా బై ఎండాకాలం ఎందుకని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు కేతు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతుందండి అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండే శని సింహరాశిలో సంవత్సరాలు ఉండేటువంటి కేతు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చాట్ బట్టి లగ్నము ధనస్థానము ప్రయత్నస్థానము వి వివాహస్థానం కావచ్చు గృహయోగం కావచ్చు మీ పర్సనల్ చాట్లో ఉంటాయి మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది గుర్తుపెట్టుకోండి ఏనాటి సేవలు వచ్చింది నా ఆష్టమిశని అర్ధాష్టమిస్ అని భయపడకండి మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా గణపతిని ఎక్కువగా ఆరాధించండి సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి సేవలు ఎందుకంటే పన్నెండో స్థానంలో శని వెళ్ళి గురువు రాసులో నాచురల్ ట్వెల్త్ హౌజ్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి బాగా గ్రోత్ ఉంటుంది ఎందుకంటే రాహు పదకొండులో నాచురల్ లెవెన్ థౌజండ్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది